హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు మన వర్క్ వచ్చేసరికి సీతారా సీతారాంపురంలో చేస్తున్నాం అండి. మన సూరంపల్లికి సంబంధించిన కిటికీ రెక్కలు అయితే మనం తయారు చేయడానికి అయితే సీతారాంపురం వచ్చాం. నిన్న నిన్న వీడియో Continue video Day two అనమాట. సో సూరంపల్లికి సంబంధించింది. అయితే వెళ్ళి నేను టెంపో డిపోకి వెళ్ళి కర్ర తీసుకొని రావడం జరిగింది. అలాగే ఇప్పుడు చిత్ర మిషన్కి అయితే వచ్చాం మనం. వచ్చేసరికి మనకి సీతారాంపురం సిగ్నల్ అండి. సిగ్నల్ దగ్గర నుంచి బార్ పక్కన అనమాట. పెట్రోల్ బంక్ కూడా ఉంటుంది, భారత్ పెట్రోల్ బంక్. ఇక్కడైతే మనం చిత్రి పట్టేస్తున్నాం. ఇందులో ఆల్రెడీ బద్దలన్నీ వచ్చేసినాయి. బద్దలు మన వాళ్ళు అయితే చిత్రి అయితే పడుతున్నారు అనమాట మన వాళ్ళు. మీరు ఎవరన్నా చిత్రి పట్టించుకోవాలన్నా, కిటికీలకి కానీ డోర్లకు కానీ హోల్స్ చేయించుకోవాలన్నా, కోసాలు తీయించుకోవాలన్నా మనకి తక్కువ ధరలో మరి అన్న దుర్గారావు అన్న తక్కువ ధరలో చేస్తారు. అన్న నెంబర్ కూడా ఉంటుంది పైన, మీరు కాంటాక్ట్ అవ్వండి. అయితే మన బద్దలు అయితే చిత్రి అయితే అవుతుందండి, జరుగుతుంది. అప్పుడు చిత్రి పట్టిన తర్వాత మనం ఈ డిజైనింగ్ అనేది తీస్తారు మిషన్ మీద. ఈ బొద్దు తీసిన తర్వాత మనం ఇలా తయారు చేసుకోవాలి. రెక్క వచ్చి ఈ టైప్లో చేయాలి రెక్క. బద్దలన్నీ మన అయ్యి మందం వేయలేదుగా, మందం వేయలేదుగా, వేసా మందం వేసా, మందం వేసా. టీ తాగారా? ఏమన్నా కుర్రోళ్ళకి
లేదప్పటి డబ్బులు
ఊరికన్నా బాబు.
డబ్బు లేక వారం నుంచి పని చేస్తే
అయితే ఇక్కడైతే తయారు ఇంకా మా తమ్ముడు సురేష్ అలాగే మా బామ్మ సురేష్ ఇక్కడ ఉండే కిటికీ రెక్కలు తయారు చేస్తారు. ఈరోజు మనం కంకిపాటి దాటి కురమద్దలా ఉంటుందండి.
మంచిది.
అంటే పామార్కి ఒక నాలుగు కిలోమీటర్లు అవుతారు అనమాట. అక్కడ కబోర్డ్ వర్క్ ఉన్నాయండి. మరి నాకు చిన్నప్పటి నుంచి నేర్పించిన మేస్త్రి గారు ఉన్నారు. ఆయనకి అప్పుడప్పుడు వర్క్లో వర్క్లు వస్తాయి.
అలా రానా.
వర్క్లు వచ్చినప్పుడు మనకి ఫోన్ చేస్తారు. సరే మనం కూడా ఆ వర్క్లు కూడా మనం చేసి పెడతాం అప్పుడప్పుడు. మరి నిన్న రాత్రి ఫోన్ చేశారు, వెళ్ళాలి మనం వాడికి వెళ్ళి కర్ర కబోర్డు అడుగులు లెక్కేసి కర్ర రాయాలి, నువ్వు రా బయలుదేరా అన్నారు. సరే నేను వస్తాను అని చెప్పాను. అయితే మన వాళ్ళు ఇక్కడ అయితే తయారు. ఇంకా ఇప్పుడైతే నేనైతే నేను బయలుదేరుతున్నాను. మా మేస్త్రి గారు అక్కడ ఉన్నారు, రామవరప్పాడులో ఉన్నారు. ఆయన ఎక్కించుకొని నేను వెళ్ళి అవన్నీ కబోర్డు కర్ర అంతా రాసి అంతా తీసుకొని వాళ్ళు అడ్వాన్స్ తీసుకొని వస్తారు, కర్ర ఆర్డర్ ఇస్తారనమాట. ఇప్పుడు మనమైతే ఈ కిటికీ రెక్కలు ఈరోజు తయారు చేసుకుంటే రేపు ఫిక్సింగ్ అనేది మనకి సులువుగా ఉంటుంది. మరి ఈరోజు కొద్దిగా మరి మన కర్ర తీసుకునేసరికి లేట్ అయిపోయింది, పదిన్నర అయిపోయింది. ఈ మొదలు పెట్టేసరికి పన్నెండు పదకొండు అలాగే అయిపోద్ది. ఇకైతే మనం ఇక్కడైతే కురుమద్దల అంటే పామర్రుకి ఒక రెండు కిలోమీటర్ల దగ్గరలో వచ్చామండి మనం, బైపాస్ నుంచి కొద్ది లోపల అనమాట. ఇది వచ్చేసరికి ఒక కాలనీ లాగా ఇక్కడ కట్టారు. ఇదిగోండి ఇక్కడికి వచ్చాను. ఇదండి మనది. మన ఇక్కడ న్యూ కబోర్డ్ వర్క్ అయితే మనం ఇక్కడ చూడడానికి అయితే వచ్చాం. ఆల్రెడీ లోపల అన్నీ చూసి అన్నీ మీకు
అసలు రాశారు, మీరే చెప్పారు ముందు.
మనకి బెడ్రూమ్స్లో అయితే కబోర్డ్స్ అయితే ఈ ఫ్రేమింగ్ బద్దలన్నీ మనం కొలతలు అయితే తీసేసుకున్నాం. ఫ్రేమింగ్ వచ్చేసరికి మనం టేక్ ఫ్రేమ్ వాడుతున్నాం అండి. షీట్ వచ్చేసరికి నువ్వుడు షీట్ వాడుతున్నాం. నువ్వుడు షీట్కి ఏం చేస్తున్నాం అంటే చుట్టూ గోడ వచ్చేసరికి టేక్ బిల్డింగ్ వాడతాం అనమాట. అంటే ఎక్కువ కాలం ఉండేటట్టుగా మనం ప్లాన్ చేస్తాము. అలాగే కస్టమర్కి కూడా రిక్వైర్ ఆల్రెడీ మనం బిల్డింగ్ వర్క్ చేసాము, వాళ్ళకి నచ్చి మనం పిలిపించుకున్నారు. వాళ్ళకి నచ్చినట్టుగా మనం అన్నీ చెప్పడం జరిగింది. అలాగే ఇవన్నీ కొలతలన్నీ వేసేసుకున్నాం. రెండు బెడ్రూములు, ఇది మాస్టర్ బెడ్రూము, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు.
దేనికైనా అంత తేడా ఉండదుగా.
ఇది వచ్చేసరికి దేవుడి మందిరం. ఇలాగ కిచెన్ ప్లాట్ఫామ్కి ఇక్కడ మనం డోర్లు పెడుతున్నాం. అలాగే బాస్కెట్స్ కూడా పెడుతున్నాం ఇక్కడ ఒక మూడు. ఇది వచ్చేసరికి డోర్లు, ఇది వచ్చేసరికి గ్లాస్ డోర్స్, పైన అటక అది ఒకటి అయితే చేయాలి. మనం కొలతలు వేసి మనం అడుగులు దగ్గర దగ్గరగా మూడు వందల అరవై అడుగు అయితే వచ్చింది రన్నింగ్ ఫీటు. మన షీట్లు వచ్చేసరికి దగ్గర దగ్గర పన్నెండు షీట్లు పడుతుంది. షీట్లు లెక్క లెక్క వేస్తేనేమో ఎక్కువ వస్తుంది, అంటే మూడు వందల ఎనభై నాలుగు అడుగులు వచ్చింది. అయితే మనం కొలతల ప్రకారంగా తీసుకున్నాం అనమాట. ఇక తక్కువకి మాకు తక్కువలో అయిపోవాలని చెప్పి అన్నారు వాళ్ళు. మనం కూడా అన్నీ చూసి మాట్లాడి అయితే ఆల్రెడీ మాట్లాడుతున్నారు మేస్త్రి గారు వాళ్ళ చుట్టాలన్నమాట, వీళ్ళు వాళ్ళ బంధువులు. ఇక మనం ఆల్రెడీ చేసాం, మన పని నచ్చి నేనే కావాలి నేనే చేయాలని చెప్పి పిలిపించారు. ఇంకా ఈ రోజు అయితే నేను పని ఆపల్లా వచ్చాను అనమాట. ఆల్రెడీ మన వాళ్ళు అక్కడ కిటికీ రెక్కలు తయారు చేస్తున్నారు, అయిపోవచ్చింది అని చెప్పి ఫోన్ చేశాడు. నా తెలిసి ఇప్పుడు మన టైం వచ్చేసరికి నాలుగు అవుతుంది, మనం వెళ్ళేసరికి ఐదు ఐదున్నర అయిపోద్ది. అటు అప్పటికల్లా మన రెక్కలు కూడా అయిపోతాయి. వాటికి సంబంధించిన సామాన్లు అన్నీ మనం తీసుకోవాలి హార్డ్వేర్స్.
అదేనండి.
ఇకైతే మనకు కావాల్సిన బద్దలన్నీ రాసేసాను అనమాట. కొలతలన్నీ ఎన్ని బద్దలు పడుతున్నాయి ఏంటి, ఎక్కడెక్కడ ఏ సైజు కావాలని చెప్పి మొత్తం అన్ని రాసేసాను మొత్తం అయితే. ఇంకా మన కిచెన్లో వచ్చేసరికి ఒక మూడు షీట్లు పడతాయి. గిన్నెలు బాస్కెట్లు వచ్చేసరికి ఇరవై ఇరవై బాస్కెట్లు అయితే మనకు ఒక మూడు కావాలి. అలాగే బెడ్రూమ్ షీట్లు వచ్చేసరికి ఒక తొమ్మిది కావాల్సి వస్తాయి. ఇది మొత్తం ఓవరాల్గా మొత్తం అన్నీ రాసేసుకోవడం జరిగింది మనం. ఇక అయితే మేస్త్రి గారు వాళ్ళ చుట్టాలు వాళ్ళు రేట్ అయితే మాట్లాడుకుంటున్నారు లోపల. ఇక అయిపోతే సెట్ అయిపోతే అడ్వాన్స్ తీసుకొని వెళ్ళిపోతాం అనమాట. వెళ్ళిపోతే ఇంక మేస్త్రి గారు రేపు ఎల్లుండి తీసుకుంటారు. మనం ఏంటంటే సూరంపల్లి కబోర్డ్స్ అయితే మనం చేయాలి కదండి. అది అయిన తర్వాత మరి ఒక వారం అలాగా పట్టిద్దని చెప్పాను నేను ఆల్రెడీ. అది అయిన తర్వాత మనం వచ్చి చేస్తాం కంటిన్యూస్. అంటే నా డైలీ సర్వీస్ అయితే చేయలేము మనం. పామవారి దగ్గర దాకా అంటే మా డైలీ సర్వీస్ చేయాలంటే మనకి ఇబ్బంది అయిపోద్ది. నాదేసి ఒక వారం ఉండి ఒక వారం వెళ్ళటం అలాగా చేసుకోవాలి. నాదేసి గట్టిగా చేస్తే ఒక ముగ్గురు నలుగురు ముగ్గురు మనుషుల మీద అయితే రెండు వారాల్లో అయిపోద్ది. నాదేసి ఓన్లీ కబోర్డ్సే కాబట్టి త్వరగా అయిపోద్ది. నాదేసి సన్గ్లాస్ కాదు, ఓన్లీ న్యూవుడ్ వీరు ల్యామ్ అంటారు. వీరు ల్యామ్కి మనం చుట్టూ గోల్డ్ బీడింగ్ కడతాం లైఫ్ ఉండటానికి. మీలో కూడా ఎవరన్నా తక్కువలో కబోర్డ్ చేయించుకోవాలనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నా నెంబర్ ఉంటుంది, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇంకా దానికన్నా బెస్ట్ ఏంటనేది కూడా నేను మీకు చెప్తాను. నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్టు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా నొక్కండి. అలాగే ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా మీరు కామెంట్ చేయండి. అయితే ఇంక మనం కూడా ఈ లోపల అయితే మారుతున్నారు ఇల్లు మేస్త్రి గారు వాళ్ళు. ఇక అయితే మనం ఆ కబోర్డ్ల దగ్గర నుంచి అయితే మనం సీతారాంపురం సెంటర్కి అయితే వచ్చామండి. ఇక్కడ ఆల్రెడీ మన వాళ్ళు అయితే ఫ్రేమింగ్స్ తయారు చేస్తున్నారు అనమాట. ఇదిగోండి అయిపోవచ్చినాయి మొత్తం పది ఫ్రేమ్స్. అదే గమ్ము ఎలా ఉంది, చిక్కగానే ఉంది అది. ఇకైతే సీలలు వేసేసారు. ఇంకా ఇవన్నీ ఫినిషింగ్ చేసి పేపర్ కొట్టేసిన తర్వాత మనం అద్దాల షాప్కి వెళ్ళి అద్దాలు అయితే కటింగ్ కటింగ్ చేయించాలండి. అద్దాలు అలాగే వీటికి సంబంధించిన హార్డ్వేర్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ పూట ఈ పూట తీసుకుంటేనే ఈ డోర్లు ఫిక్సింగ్ అనేది అయిపోతాయి, ఫిక్సింగ్ చేయొచ్చు. అయితే మరి ఈరోజు అయితే మనం ఇదంతా అయిపోయిన తర్వాత పైపుల రోడ్డు వెళ్ళిపోయి మనం అద్దాలు కటింగ్ చేయించాలి. అలాగే లక్కీ హార్డ్వేర్కి వెళ్ళి హార్డ్వేర్ తీసుకోవాలి. ఇక ఈరోజు అయితే నాకు చాలా పని ఉంది. ఈ రోజంతా ఒక రోజంతా అక్కడే సరిపోయింది కబోర్డుల దగ్గరే. వాళ్ళు ఏం చేశారు, మమ్మల్ని రమ్మని చెప్పి వాళ్ళు రిజిస్ట్రేషన్ ఈ రోజే అంట రిజిస్ట్రేషన్ పెట్టుకున్నారు. వాళ్ళు వచ్చేసరికి రెండు అయిపోయింది. మేము ఆ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళేసరికి మూడు అయిపోయింది. ఇంకా అవన్నీ లెక్కలు వేసుకొని అన్నీ చూసుకునేసరికి నేను ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి ఆరు అవుతుందండి టైం. ఇప్పుడు మనకి కరెక్ట్ ఆరు అయిపోయింది.
ఇకైతే మన సీతారాంపురం నుంచి అద్దాల షాప్ దగ్గరికి అయితే వచ్చామండి. మనం అద్దాలు కటింగ్లు అయితే అన్నీ చేయించేసాం. మనం ప్యాకింగ్ కూడా చేసేసారు. ఈ లోపు నేను వెళ్ళి హార్డ్వేర్ కూడా కట్టించేసుకున్నాను. రేపు మార్నింగ్ పనికి ఇబ్బంది లేకుండా ఈరోజు అన్ని రెడీ చేయించేసుకున్నాం అనమాట. ఏమన్నా కట్ చేసింది ఇది అద్దం డిజైన్ అయితే ఇది ఇలాంటి దీని ఇది వచ్చేసరికి ఫ్రంట్ రెక్ ఇది. ఇంక ఇవన్నీ వచ్చేసరికి సైడ్ రెక్కలు ఇవి తొమ్మిది రెక్కలు ఉంటాయి. ఈ తొమ్మిది రెక్కలకి అద్దాలు ప్యాకింగ్ చేస్తారు. ఇది ఇది కొయ్యలేదు. ఇది వచ్చేసరికి కిచెన్లో ఇదొకటి అయితే కిచెన్కి సంబంధించింది. రెక్కలన్నీ ఇక్కడ పెట్టేసామండి. మళ్ళీ రేపు మార్నింగ్ ఒకసారి ఆ బండి మీద తీసుకెళ్ళిపోదాం అని చెప్పి ఇంక ఇవన్నీ అయితే ఇక్కడ పెట్టుకున్నాం అనమాట మనం. ఇంకా మా వాళ్ళు ఇంటికైతే వెళ్ళిపోయారు వాళ్ళు. ఈ అద్దాల షాప్ కూడా మనకి ఇక్కడ తారా థియేటర్ ఉంటుంది, పైపుల road centre, Tara theatre opposite service road అనమాట ఇది. ఇక్కడ మన ఇంటీరియర్కి సంబంధించిన అద్దాలు కానీ, అలాగే మెట్ల ల్యాండింగ్ అద్దాలు కానీ, ఎలివేషన్ అద్దాలు కానీ ఏ టు జెడ్ ఇక్కడ ఉంటే హోల్సేల్ ధరలకి మీరు ఎవరన్నా వచ్చి మీరు ఎంక్వైరీ చేసుకొని మీరు ఇక్కడ మీరు తీసుకోండి, నో ప్రాబ్లం. ఏనా హోల్సేల్ ధరలేగా అన్నీ ఏ టు జెడ్ మొత్తం. మెయిన్ కిటికీలకి కానీ
రేపు ఉదయం పోయినా
ఏ అబ్బో రేపు ఉదయం అని సెక్షన్ వద్దు, ఇప్పుడే కొయ్యాలి.
ముక్కేం లేదు, అన్ని పోతే చిన్న మొక్కకేగా.
వద్దొద్దు, మళ్ళీ రేపు మార్నింగ్ వద్దు, మళ్ళీ నువ్వు వస్తే లేట్ అయిపోద్ది.
ఏంటి కాము ఉంటాడుగా నీకు
స్వామి ఉన్న మళ్ళీ ఇప్పుడు ఆయన ఇబ్బంది పడతాడుగా, తీసే మళ్ళీ ఎందుకు
ముక్కలేదు, షీట్ వేయాల్సి వస్తుంది దానికి.
పెట్టేసి. మేకులు వేస్తావా? రెండు మేకులు. ఇలాగైతే వచ్చిందండి డిజైన్ కూడా మనకి. అలాగే రెండు మూడు డిజైన్లు పెట్టాను నేనైతే, ఇదైతే బాగుందండి అని చెప్పాను, వేసేయమన్నారు. ఇక అన్నీ మనం హార్డ్వేర్ కూడా అన్నీ రెడీ చేసేసుకున్నాము. హార్డ్వేర్ కూడా తీసేసుకున్నాం, లక్కీ హార్డ్వేర్కి వెళ్ళిపోయాం మనం.
పైన కూడా చూడరా, కట్ చేస్తా.
తగబెట్టనా చేసానా? సరే అయితే రేపు మార్నింగ్ తల సాంగ్ తలుపు తగిద్దామయ్యా. అన్నీ రెడీ చేయించేసి కటింగ్ చేయించేసానండి, మొత్తం కంప్లీట్ అయిపోయింది.
నేనే కోసం ఒకసారి పెడతలేవా?
కాంటాక్ట్ నెంబర్ కూడా చూసుకోండి. మీకు ఏమన్నా డౌట్స్ ఏమైనా ఉన్నా కాల్ చేయండి మీరు. నంబరు అదిగోండి నెంబరు. కరెక్ట్ సర్వీస్ రోడ్ అనమాట ఇది. అయితే మనం వాటికి సంబంధించిన బీడింగ్లు అయితే ఇవ్వండి. ఇంకా అయితే ఇవి అయితే ఇంటికాడ పెట్టేస్తాను. అలాగే హార్డ్వేర్ కూడా మొత్తం అన్నీ తీసేసుకున్నాను. టవర్ బోర్డులు కానీ ఇంచెస్ కానీ అలాగే మొత్తం వాటికి సంబంధించిన వరకు హార్డ్వేర్ అయితే తీసేసుకున్నాం. ఇంకా అయితే ఈ రోజు అయితే ఇలాగ అయిపోయిందండి, ఇలా గడిచిపోయింది మనకి. మీరు Continue video చూడాలనుకుంటే రేపటి వీడియోలో అయితే ఉంటుంది, తప్పకుండా చూడండి. ఇలాంటి మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. తప్పకుండా మీకు నేను తెలిసిన వరకు నేను సలహా అయితే ఇవ్వగలను. Bye friends.